ప్రశ్న: కింది వానిలో ఏవి పెద్దవి? మొదటిది సున్నా పాయింట్ ఏడు లేదా సున్నా పాయింట్ సున్నా ఏడు, రెండోది ఏడు లేదా ఎనిమిది పాయింట్ ఐదు, మూడోది ఒకటి పాయింట్ నాలుగు ఏడు లేదా ఒకటి పాయింట్ ఐదు ఒకటి, నాలుగోది ఆరు లేదా సున్నా పాయింట్ ఆరు ఆరు. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన వాటిల్లో ఏవి పెద్దవి అని అడిగారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిది ఏంటి? సున్నా పాయింట్ ఏడు లేదా సున్నా పాయింట్ సున్నా ఏడు. ఇప్పుడు ఈ రెండిటి కింద బై ఒకటి ఉందనుకుందాం. ముందు మనం దీన్ని తీసుకుందాము. అదేంటి? సున్నా పాయింట్ సున్నా ఏడు. పాయింట్కి కుడి పక్క అంటే ఈ పక్క ఎన్ని సంఖ్యలు ఉన్నాయి? రెండు ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం ఈ సున్నా పాయింట్ సున్నా ఏడుని పైన కింద హండ్రెడ్ పెట్టి మల్టిప్లై చేద్దాము. అంటే సున్నా పాయింట్ సున్నా ఏడు ఇంటూ వంద డివైడెడ్ బై ఒకటి ఇంటూ వంద. సున్నా పాయింట్ సున్నా ఏడు ఇంటూ వంద అంటే దాని విలువ ఏడు డివైడెడ్ బై ఒకటి ఇంటూ వంద అంటే వంద. ఏదైనా రెండు సంఖ్యల్లో ఏది పెద్దది అని తెలుసుకోవాలి అంటే దాని హారాలు సమానమై ఉండాలి. ఇప్పుడు దీని హారం ఎంత? వంద. అంటే ఇక్కడ కూడా వంద వస్తేనే ఈ రెండింటిని పోల్చవచ్చు. ఇప్పుడు మనం ఈ సున్నా పాయింట్ ఏడుని పైన కింద వంద పెట్టి మల్టిప్లై చేద్దాము. అంటే సున్నా పాయింట్ ఏడు ఇంటూ వంద డివైడెడ్ బై ఒకటి ఇంటూ వంద. సున్నా పాయింట్ ఏడు ఇంటూ వంద అంటే దాని విలువ డెబ్బై. డెబ్బై డివైడెడ్ బై వంద. ఇక్కడ హారాలు సమానమయ్యాయి. లవాలను పోలుద్దాము. డెబ్బై పెద్దదా ఏడు పెద్దదా? డెబ్బై పెద్దది. అంటే ఈ విలువ పెద్దది. ఇక్కడ గ్రేటర్ దాన్ అని రాసుకుందాము. దీన్ని బట్టి మనకేమర్థమైంది? సున్నా పాయింట్ ఏడు అనేది సున్నా పాయింట్ సున్నా ఏడు కన్నా పెద్దది. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? ఏడు లేదా ఎనిమిది పాయింట్ ఐదు. ఈ రెండిటి కింద బై ఒకటి ఉందనుకుందాము. ఎనిమిది పాయింట్ ఐదులో పాయింట్కి కుడి పక్క అంటే ఈ పక్క ఎన్ని సంఖ్యలు ఉన్నాయి? ఒక సంఖ్య ఉంది. అంటే ఇప్పుడు మనం ఈ ఎనిమిది పాయింట్ ఐదుని పైన కింద పది పెట్టి మల్టిప్లై చేద్దాము. అంటే ఏమవుతుంది? ఎనిమిది పాయింట్ ఐదు ఇంటూ పది డివైడెడ్ బై ఒకటి ఇంటూ పది.
ఎనిమిది పాయింట్ ఐదు ఇంటూ పది అంటే దాని విలువ ఎనభై ఐదు డివైడెడ్ బై ఒకటి ఇంటూ పది అంటే పది. ఇక్కడ హారం విలువ ఎంత వచ్చింది? పది వచ్చింది. అంటే ఈ సంఖ్యని కూడా పైన కింద పది పెట్టి మల్టిప్లై చేయాలి. అంటే ఏడు ఇంటూ పది డివైడెడ్ బై ఒకటి ఇంటూ పది. ఏడు ఇంటూ పది అంటే దాని విలువ డెబ్బై డివైడెడ్ బై ఒకటి ఇంటూ పది అంటే పది. ఈ రెండిట్లో హారాలు సమానమయ్యాయి. ఇప్పుడు లవాలను పోలిస్తే డెబ్బై పెద్దదా ఎనభై ఐదు పెద్దదా? ఎనభై ఐదు పెద్దది. అంటే ఈ విలువ పెద్దది. దీన్ని బట్టి మనం ఏం చెప్పచ్చు? ఎనిమిది పాయింట్ ఐదు అనేది ఏడు కన్నా పెద్దది అని చెప్పచ్చు. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? ఒకటి పాయింట్ నాలుగు ఏడు లేదా ఒకటి పాయింట్ ఐదు ఒకటి. ఈ రెండిటి కింద బై ఒకటి ఉందనుకుందాం. ఒకటి పాయింట్ నాలుగు ఏడులో పాయింట్కి కుడి పక్క అంటే ఈ పక్క ఎన్ని సంఖ్యలు ఉన్నాయి? రెండు సంఖ్యలు ఉన్నాయి. అంటే ఒకటి పాయింట్ నాలుగు ఏడుని పైన కింద హండ్రెడ్ పెట్టి మల్టిప్లై చేద్దాము. అంటే ఒకటి పాయింట్ నాలుగు ఏడు ఇంటూ వంద డివైడెడ్ బై ఒకటి ఇంటూ వంద. ఒకటి పాయింట్ నాలుగు ఏడు ఇంటూ వంద అంటే దాని విలువ నూట నలభై ఏడు డివైడెడ్ బై ఒకటి ఇంటూ వంద అంటే వంద. ఇక్కడ హారం విలువ వంద వచ్చింది. అంటే ఈ భిన్నాన్ని కూడా పైన కింద వంద పెట్టి మల్టిప్లై చేయాలి. అంటే ఒకటి పాయింట్ ఐదు ఒకటి ఇంటూ వంద డివైడెడ్ బై ఒకటి ఇంటూ వంద. ఒకటి పాయింట్ ఐదు ఒకటి ఇంటూ వంద అంటే దాని విలువ నూట యాభై ఒకటి డివైడెడ్ బై ఒకటి ఇంటూ వంద అంటే వంద. ఇక్కడ హారాలు సమానమయ్యాయి. లవాలను పోలిస్తే నూట నలభై ఏడు పెద్దదా నూట యాభై ఒకటి పెద్దదా? నూట నలభై ఏడు పెద్దది. అంటే ఈ విలువ పెద్దది. దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఒకటి పాయింట్ ఐదు ఒకటి అనేది ఒకటి పాయింట్ నాలుగు ఏడు కన్నా పెద్దది. ఇది మూడోది. ఇప్పుడు నాలుగోది చేద్దాము. నాలుగోది ఏంటి? ఆరు లేదా సున్నా పాయింట్ ఆరు ఆరు. ఈ రెండింటి కింద బై ఒకటి ఉందనుకుందాం. సున్నా పాయింట్ ఆరు ఆరులో పాయింట్కి కుడి పక్క అంటే ఈ పక్క ఎన్ని సంఖ్యలు ఉన్నాయి? రెండు సంఖ్యలు ఉన్నాయి. అంటే సున్నా పాయింట్ ఆరు ఆరుని పైన కింద హండ్రెడ్ పెట్టి మల్టిప్లై చేద్దాము. అంటే సున్నా పాయింట్ ఆరు ఆరు ఇంటూ వంద డివైడెడ్ బై ఒకటి ఇంటూ వంద. సున్నా పాయింట్ ఆరు ఆరు ఇంటూ వంద అంటే దాని విలువ అరవై ఆరు డివైడెడ్ బై ఒకటి ఇంటూ వంద అంటే వంద. ఇక్కడ హారం విలువ వంద వచ్చింది. అంటే ఈ భిన్నాన్ని కూడా పైన కింద వంద పెట్టి మల్టిప్లై చేయాలి. ఆరు ఇంటూ వంద డివైడెడ్ బై ఒకటి ఇంటూ వంద. ఆరు ఇంటూ వంద అంటే దాని విలువ ఆరు వందలు డివైడెడ్ బై ఒకటి ఇంటూ వంద అంటే వంద.
ఇక్కడ హారాలు సమానమయ్యాయి. ఇప్పుడు లవాలను పోలిస్తే ఆరు వందలు పెద్దదా అరవై ఆరు పెద్దదా? ఆరు వందలు పెద్దది, అంటే ఈ భిన్నం పెద్దది, అంటే ఇక్కడ గ్రేటర్ దాన్ అని రాయొచ్చు. దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఆరు అనేది సున్నా పాయింట్ ఆరు ఆరు కన్నా పెద్దదని తెలిసింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చేద్దాము.